సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ పదిహేడు రెండు వేల పదహైదు. ప్రశ్న: మనస్సును శాంతింపచేయుటకు మేము చేయవలసిన ప్రయత్నము ఏమిటి స్వామి? సమాధానము: మానవుడు మనస్సును నేనుగా భావించి దాన్ని శాంతింపచేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ అసలు మనస్సంటే ఏమిటి? దాని స్వరూపమేమిటి? దాని స్వభావమేమిటి? దాని వ్యాపారమేమిటి? అని విచారణ చేయుటకు ఎన్నడూ ప్రయత్నము చేయడు. వాస్తవమేమిటంటే, నిజమైన నేను తప్ప ఇతరములు లేవు. ఇతరములని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కటి నేను అని పలుకుతాయి. నిజానికి ఉన్నది నేను ఒక్కటే. నేను యొక్క శక్తి మనోరూపంలో వెలుపలికి ప్రసరిస్తే నామరూపాత్మకమైన ప్రపంచము గోచరిస్తుంది. ఇదే శక్తి లోపలికి మరలి తన మూలములో లయమైనప్పుడు ఆత్మస్వరూపంగా నిలుస్తుంది. సాయిరామ్.